భగవంతుడు మరిన్ని ఇవ్వాలని కోరుకుంటూ.
మరొక విషయం తెలియజేస్తున్నాను. ఈరోజు కాటన్ దొర గారి జన్మదినం. ఆయన మనకి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ధాన్యాగారం అని చెప్పడానికి ముఖ్యమైనటువంటి వ్యక్తి ఆ రోజు కాటన్ దొర గారి ఆశీస్సులు. బ్రిటిష్ ప్రభుత్వంలో కూడా మనకి బ్యారేజ్ కట్టించి కాలువలు ఇచ్చి కాలువల ద్వారా ధాన్యం పండించడానికి ఆ రోజు తిండి గింజలు దొరకనటువంటి రోజులకి మహానుభావుడు కష్టపడి ఎంతో ఇష్టంతో ఆ బ్రిటిష్ ప్రభుత్వానికి కూడా పూర్తి స్థాయిలో వాళ్ళకి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి మనకంతా కూడా కట్టించి ఈ యొక్క గోదావరి జిల్లాలంతా కూడా ధాన్యం అన్నం పెట్టే అన్నదాతగా మార్చినటువంటి కాటన్ దొర గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారి జన్మదినాన్ని పురస్కరించుకుని ఈ రైతులందరికీ కూడా పెద్దపీట వేస్తూ ఈ ఆధునిక యంత్రాలన్నీ కూడా అందజేస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పుడే ఏడీ గారు గుర్తు చేశారు నాకు. Thank you.
Cotton గారు నిజంగా మనం అప్పుడు పుట్టలేదు కానీ ఆ బ్యారేజ్ అంటే వెళ్ళి రైతుల్ని కానీ నడిచి వెళ్ళి బాటసారులతోటి శ్రమదానం చేయమనేవారంట బ్యారేజ్ కడతానికి, మీరు కూడా పాల్గొండి. అలాగే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన నియోజకవర్గం అభివృద్ధికి బత్తుల బలరామకృష్ణ గారు, బొడ్డు వెంకటరామ చౌదరి గారు, అలాగే మా మేడం పురంధేశ్వరి గారు నిరంతరం మన నియోజకవర్గం సమస్యల మీద ఎప్పుడు కూడా దృష్టి పెడుతూ ఎమ్మెల్యే గారిని నాదెండ్ల మనోహర్ గారు అప్పుడప్పుడు చెప్తుంటారు, ఏంటయ్యా మీ ఎమ్మెల్యే గారు ఆత్మ రైతులకి ధాన్యం గొడవ ఏంటని ఒకసారి అడిగితే గత ప్రభుత్వంలో తడిసిన ధాన్యానికి బస్తాలు తూకాలని అలాగని చాలా వేరియేషన్ తీసేసుకునేవారండి. అటువంటిది లేకుండా ఒక పారశుద్ధంగా ఎక్కడికైనా నడపమని చెప్తే దాన్ని పవన్ కళ్యాణ్ గారైనా చంద్రబాబు నాయుడు గారైనా అలాగే కూటమి ప్రభుత్వం రైతులకి ఎక్కడా కూడా తడిసిన ధాన్యాన్ని గత ప్రభుత్వంలో చేసిన అవతవకలు మీకు తెలుసు, అవన్నీ లేకుండా నేరుగా డబ్బులు పడే విధానంగా చేసినందుకు మండి కూటమి తరఫున మన రాజా నియోజకవర్గం రైతుల తరఫున మన ముఖ్యమంత్రి గారికి ఉప ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, రైతులు క్షేమంగా ఉంటేనే దేశం బాగుంటుంది. జై కిసాన్ జై జవాన్. అలాగా ఏదైతే స్ఫూర్తితోటి మన ప్రభుత్వం ముందు తీసుకెళ్తున్నారో దాన్ని రైతులందరూ కూడా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి, ఒకళ్ళకి వచ్చి వాళ్ళు రాకపోవచ్చు, మళ్ళీ మళ్ళీ పెట్టుకునే అవకాశం వస్తుంది. నిరంతరం ఇచ్చి ప్రక్రియ ఉంటుంది. ఈవేళ ఇచ్చారు కదా అని రేపు మళ్ళీ రాదని అనుకోవద్దు. నిధులు తెచ్చి పెద్దలు ఉన్నారు మనకి, అలాగే నిధులు ఇచ్చి మోడీ గారు ఉన్నారు. సో మనకి ఇబ్బంది లేదు, డబుల్ ఇంజిన్ సర్కార్ నడుస్తుంది కాబట్టి మీరు ఎక్కడా కూడా ఇబ్బంది పడకుండా మనం ఏమేమి వస్తువులు కావాలో మీ మా ఏడీ గారు గతంలో మరి అందరికీ చిరపరిచితులే, వారు కూడా మీకు సహకారం ఇస్తారని తెలియజేస్తూ ఈ అవకాశం పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.